దశమహావిద్యల్లో భాగంగా కాళీమాత గురించి తెలుసుకుంటూ ఉన్నాం కదా. అశ్వధాటి స్తోత్రాన్ని రచించిన కాళిదాసు ఎవరో తెలుసుకుందామా మరి? ఒక రాజుకు అందమైన కుమార్తె ఉంది. రాజుగారి కుమార్తెను తన కుమారునితో వివాహం జరిపించాలని మంత్రి కోరుకున్నాడు. అయితే రాజు అందుకు అంగీకరించలేదు. ఏ రాజ్యంలో అయినా రాజు కుమారుడితో తన కూతురు వివాహం జరిపిస్తాను అని ఆ రాజు ఖరాఖండిగా తన నిర్ణయాన్ని చెప్పటంతో మంత్రికి కోపం పెరిగింది. రాజుకు తగిన శాస్తి చేయాలని మంత్రి ఓ పథకం పన్నాడు. ఓ అమాయకుడు మూర్ఖుడు అయిన ఓ కుర్రవాడిని రాజకుమారునిగా ముస్తాబు చేసి రాజును నమ్మించి రాజకుమార్తెతో వివాహ తంతు పూర్తి చేయించాడు పగబట్టిన మంత్రి. ఒకరోజు రాత్రి శయ్యాగృహంలో రాజకుమారికి వాస్తవ పరిస్థితి అర్థమైంది. విద్యావిహీనుడైన తన భర్తను ఏ విధంగా అయినా విద్యావేత్తను చేయాలని నిర్ణయం తీసుకుంది. ఉజ్జయినిలో కొలువైన ప్రసిద్ధ దేవత మహాకాళి అనుగ్రహాన్ని పొందే మార్గాన్ని రాకుమార్తె చెప్పింది. ఆమె ఎలా చెప్పిందో ఆ పద్ధతి ప్రకారం మహాకాళి దేవాలయానికి చేరుకున్నాడు. అమ్మవారు రాత్రి సంచారం కోసం దేవాలయం నుంచి బయటకు వెళ్ళింది. ఆ దేవత దూరంగా వెళ్ళిపోవటం గమనించి దేవాలయం లోపలికి వెళ్ళి తలుపులు వేసుకుని గడిపెట్టి కూర్చున్నాడు. తెల్లవారుజాము సమయానికి దేవాలయానికి చేరుకున్న కాళీదేవి తలుపులు వేసి ఉండటం గమనించి గర్భగుడిలోకి ప్రవేశించలేకపోయింది. తలుపులు తెరవాల్సిందిగా ఆ యువకుణ్ణి ఆజ్ఞాపించింది. అయితే తనకు విద్యను అనుగ్రహిస్తే తలుపు గడి తీస్తానని భీష్మించుకుని కూర్చున్నాడు. మూర్ఖునిపై దయగలిగిన కాళీదేవి అన్నది తలుపుకు ఉన్న సందులో నాలుక చాపమని ఆదేశించింది. ఎప్పుడైతే నాలుక చాపాడో బీజాక్షరాలు రాసింది మహాకాళి. దేవతానుగ్రహంతో మహాకవిగా కాళిదాసు పేరుతో ప్రసిద్ధి చెందాడు. సంస్కృత సాహిత్యంలో కాళిదాసుకు సంబంధించిన కథలు ఏ విధంగా ప్రసిద్ధి చెందాయో తెనాలి రామకృష్ణుని కథలు కూడా ప్రసిద్ధి చెందాయి. కాళీమాతను ప్రసన్నం చేసుకోవటానికి తెనాలి రామకృష్ణ తపస్సు చేశాడు. దీంతో కాళీమాత ప్రత్యక్షమై రెండు చేతుల్లో రెండు పాత్రలు ధరించి ఒక పాత్రలో పాలు, మరొక పాత్రలో పెరుగు ఉన్నాయని, ఒకటి విద్య, రెండోది ఐశ్వర్యాన్ని ప్రసాదించే శక్తి ఉందని, ఏది కావాలో ఆలోచించుకుని ఒక పాత్రను మాత్రమే తీసుకోవాలని చెప్పింది. అయితే తెనాలి రామకృష్ణ ఏమి చేశాడంటే ఆ రెండు పాత్రలను తీసుకుని అందులోని పదార్థాలను తాగివేశాడు. రామకృష్ణుని ప్రవర్తనకు కాళీదేవికి కోపం వచ్చింది. విద్య ఉండి సంపద లేకపోయినా, సంపద ఉండి విద్య లేకపోయినా పూర్తి స్థాయి సుఖం లభించదని, అందుకే రెండు పాత్రల్లోని పాలు పెరుగు తాగేశానని క్షమించమ్మా అంటూ వేడుకున్నాడు. దయతలిచిన కాళీదేవి నీవు వికట కవిగా పేరు ప్రఖ్యాతలు పొందుతావని వరమిచ్చింది. ఇప్పుడు చెప్పబోయే విషయం ఎంతమందికి తెలుసో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తెనాలి పట్టణానికి చెందిన రామకృష్ణ ఆరాధించిన కాళీమాత విగ్రహం ఇటీవలి కాలంలో బయటపడింది. తెనాలిలోని రామలింగేశ్వర స్వామి దేవాలయం ధ్వజస్తంభం పడిపోయినప్పుడు పునఃస్థాపన చేసే ప్రయత్నాలు చేసినప్పుడు కాళీ విగ్రహంతో పాటు తెనాలి రామకృష్ణ లిఖించిన శాసనము లభించటం విశేషం. కాళీమాత మహిమల గురించి చెప్పుకుంటూ పోతున్నాం కదా, వినేవారికి కూడా అపారమైన పుణ్యం లభిస్తుంది. కాళీ పురాణంలో ఓ రహస్యం వెలుగులోకి వచ్చింది. అస్సాం రాష్ట్రంలోని కామాఖ్యలో వెలిసిన కాళీని గురించి తెలుసుకుందామా? దక్ష యజ్ఞం సందర్భంగా సతీదేవి శరీరాన్ని ధరించి ప్రళయతాండవం చేస్తాడు మహేశ్వరుడు. దీంతో కల్లోలమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. విష్ణువు చక్రప్రయోగం చేశాడు. సతీదేవి శరీరం ఖండ ఖండాలుగా దేశం నలుమూలల్లో పడ్డాయి. ఆ ఖండములలోని ప్రధానమైన పద్దెనిమిది భాగములు ఎక్కడైతే పడ్డాయో అక్కడే అష్టాదశ మహాకాళి శక్తి పీఠములు ఆవిర్భవించాయి. వీటిలోనే కామాఖ్య అనేది యోనిపీఠము, అధిష్టాన దేవత కాళీ. మిగిలిన విశేషాలను తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.